అందరికీ నమస్కారం అండి. Welcome back to my channel. మీరు చూస్తున్న ఈ లొకేషన్ వచ్చి సర్పవరం అండి. చాలామంది నన్ను కామెంట్స్లో బడ్జెట్ అంటే బడ్జెట్లో అడుగుతున్నారు, కానీ బడ్జెట్లో లేవు. ఇది అరవై ఎనిమిది లక్షలు స్టార్టింగ్లోనే మీకు చెప్తున్నాను. ఈ ఇల్లు అరవై ఎనిమిది లక్షలు సౌత్ ఫేసింగ్ అండి. దయచేసి పూర్తిగా వీడియో చూడండి. ఫస్ట్ టైం ఎవరైనా నా ఛానల్ చూసినట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ నెంబర్ కూడా షేర్ చేయండి. మీరు చూస్తున్న ఈ లొకేషన్ సర్పవరం ఊళ్ళోని నూట యాభై రెండు గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిన సౌత్ ఫేసింగ్ హౌస్ అండి. మీరు చూసినట్లయితే మొత్తం ఫుల్లీ టేక్వుడ్ డోర్ అండి. ఇది మంచి చెక్కుడుతో చేశారు డోరు. ఇలా ఓపెన్ అవగానే మీకు ఫ్రంట్ పెద్ద హాల్ కనిపిస్తుందండి. అండ్ సీలింగు, ప్రొఫైల్ లైటింగు, తర్వాత లోపల ఆర్కిటెక్చర్ అండ్ ఇంటీరియర్ అంతా కూడా చాలా మంచిగా కన్స్ట్రక్షన్ చేశారనమాట. కింద మార్బుల్స్, మార్బుల్ టైపు స్టోన్, అది I mean ఏంటంటారు దాన్ని, tiles two by four by two five tiles వేశారు. అన్నీ వారంటెడ్ అండ్ బ్లిండ్స్ అంటే కిటికీలకి బ్లిండ్స్ కూడా ఇచ్చారు ఇంటీరియర్ పరంగా. టీవీ కబోర్డ్ యూనిట్ చూడండి ఎంత బాగుందో. White and grey colour combination ఇచ్చి పైన గ్రే షేడ్ వచ్చింది. అండ్ పక్కనేమో అండ్ డోర్కి పైనేమో సిఎన్సి లేత్ కటింగ్తో ఇంటీరియర్ డిజైన్ చేశారనమాట. మొత్తం హాల్ అంతా కూడా చూస్తే ఈ విధంగా ఉంటుంది. Profile lighting blue colour and white colour combination ఇచ్చారు. అండ్ వాస్తుపరంగా చూస్తే ఈస్ట్ ఫేసింగ్లో ఒక డోర్ ఇచ్చారు. అండ్ రెండు బెడ్రూమ్కి మధ్యలో ఒక మంచి ఇంటీరియర్ సంబంధించిన వాల్పేపర్ అయితే ఇచ్చారు. Elephant wallpaper elephant wallpaper అయితే కూడా చాలా మంచిగా ఉంది. కిందన కబోర్డ్ ఇచ్చారు. వేస్ట్ మెటీరియల్ కానీ తర్వాత ఏదైనా మనకు సంబంధించిన పేపర్స్ కానీ న్యూస్ పేపర్స్ అవి పెట్టుకోవడానికి ఇచ్చారనమాట. అండ్ ఇలాగా లెఫ్ట్ సైడ్కి తిరిగితే, బొమ్మ దగ్గర నుంచి లెఫ్ట్ సైడ్ తిరిగితే మెయిన్ బెడ్రూమ్ వస్తుంది. ప్రతి బెడ్రూము ప్రతి గుమ్మాలకి కూడా గ్రానైట్ ఫ్రేమ్ ఇచ్చారండి. క్లియర్గా గమనించండి, నేను మీకు వివరంగా చెప్తున్నాను. ప్రతిదీ కూడా గ్రానైట్ ఫ్రేము. కాకినాడ పరిసర ప్రాంతాల్లో ఏంటంటే ఫస్ట్ ఫ్రీ కండిషన్ ఉంటుంది కాబట్టి గ్రానైట్ ఫ్రేమ్ అనేది ఆనవాయితీగా ప్రతి బిల్డర్ కూడా కన్స్ట్రక్షన్ చేస్తున్నారు. ఈ బ్లిండ్స్ ఇచ్చారు. అండ్ మీకు రూమ్ అంతా కూడా చూస్తే మంచి స్పేషియస్గా ఉంటుంది. ఫోర్టీన్ ఇంటూ థర్టీన్ సైజ్ అని చెప్తున్నారు. సీలింగ్ కూడా మంచి యూనిక్ డిజైన్ ఇచ్చారు. అండ్ మరోవర్ ఇక్కడ చూడాల్సింది ఏంటంటే కబోర్డ్ వర్క్ మొత్తం ఫుల్ ఫ్లెడ్జ్డ్గా చేసేసారండి. అండ్ దీనికి డ్రెస్సింగ్ కూడా ఉంది. ఈ కబోర్డ్ వర్క్ చూసిన తర్వాత పక్కనే డ్రెస్సింగ్ ఇచ్చారు కదా, ఆ కబోర్డ్ ఓపెన్ చేసి చూస్తే మీకు లోపలికి అటాచ్డ్ బాత్రూమ్ ఉంటుందన్నమాట. ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా మీకు క్లియర్గా చూపిస్తాను. టోటల్గా ఈ అటాచ్డ్ బాత్రూమ్ కూడా చాలా పెద్దది ఉంటుంది. షింకు, ఇంపోర్టెడ్ షింకు, తర్వాత షవరు, కమోడు ఇవన్నీ కూడా ఇంపోర్టెడ్ చేస్తారు. ప్రజెంట్ ఇప్పుడు అయితే చేయలేదు. మీ కన్స్ట్రక్షన్ ఎవరు చేసుకుంటారో టూ డేస్లో అవన్నీ కూడా మీకు ఇన్స్టాల్ చేసి ఇస్తారనమాట. అండ్ ఈ సెకండ్ బెడ్రూమ్, ఫస్ట్ బెడ్రూమ్ నుంచి దాటుకుని మనం సెకండ్ బెడ్రూమ్కి వెళ్తుంటే అది కూడా ఒక మీకు ఒక అరడుగు డిఫరెన్స్లో ఉంటుందన్నమాట. ఇది ఏంటంటే వాస్తుపరంగా బెడ్రూమ్కి బెడ్రూమ్కి కూడా ఒక అరడుగు డిఫరెన్స్ ఉండాలి కాబట్టి మీకు ఇలా చేశారు. పైన డిజైన్ కూడా దానికి దీనికి కొంచెం డిఫరెంట్గానే ఉంటుంది. అండ్ బ్లెండ్స్, ఈ కిటికీకి సంబంధించిన బ్లెండ్స్ అన్నీ కూడా ఒకటే ప్యాటర్న్లో ఇచ్చారు. ఇది కబోర్డు మొత్తం కూడా కబోర్డ్ వర్క్ కూడా క్లియర్గా అయిపోయింది, మీరు చూడొచ్చు. అండ్ హాల్లోంచి మళ్ళీ మళ్ళీ మీకు బయటకు వస్తే, ఈ బెడ్రూమ్లోంచి బయటకు వస్తే హాల్లోంచి వస్తాము కాబట్టి హాల్లోంచి మనం బయటకు వచ్చినప్పుడు lighting, profile seating, ceiling lighting అంతా కూడా చాలా బాగుందండి. టీవీ కబోర్డ్ యూనిట్ పక్కనే మీకు పూజా రూమ్ ఉంటుందన్నమాట. ఈ మీరు చూ చూపిస్తాను చూడండి, ఈ పూజా రూమ్. ఈ పూజా రూమ్కి పైన ఇక్కడ హోలు ఖాళీగా ఉంది కదా, అది మీకు గ్లాసు వినాయకుడిది కానీ మీకు ఏది చెప్తే అది ఇన్స్టాల్ చేసి ఇస్తారు. ఈస్ట్ ఫేసింగ్కి వాస్తుపరంగా మంచిగా ఇచ్చారు. ఇది డైనింగ్ అండి. ఇది కిచెన్ పక్కనే డైనింగ్. కామన్గా కిచెను డైనింగ్ కలిపి ఉంటుంది కాబట్టి గ్రాసరీస్ పెట్టుకోవడానికి కూడా మీకు ఒక షెల్ఫ్ ఇచ్చారు, అది క్లియర్గా గమనించండి. ఓకేనండి. ఈ కిచెన్ ఉంది చూసారా, పైన అల్మారాస్ అన్నీ కూడా ఆర్కిలిక్ షీట్తో చేశారు. Acrylic sheet and water proof అనమాట. ఇది మీరు చూస్తున్నారు కదా, ఇది పొడవుగా ఉన్నది, ఇది ఫ్రిడ్జ్, ఫ్రిడ్జ్ పాయింట్ అనమాట. ఇదంతా కూడా ఫ్రిడ్జ్ సెల్ఫ్. ఎంత పెద్ద ఫ్రిడ్జ్ అయినా సరే, డబుల్ డోర్ ఫ్రిడ్జ్ అయినా సరే పడుతుంది. అలాగే U shape platform granite frame ఇచ్చారు. అండ్ ఆర్కిలిక్ షీట్తో మొత్తం బాస్కెట్స్ అన్నీ కూడా మీకు ఇంటీరియర్ సంబంధించిన మీకు కిచెనే, మాడ్యులర్ కిచెన్ చేశారనమాట. అండ్ ఈ డైనింగ్ హాల్లోంచి ఇందులోంచి మొత్తం అంతా క్లియర్గా చూపించాను అనుకుంటున్నాను. మీకు ఏమైనా సందేహాలు ఉంటే స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నా నెంబర్కి కాల్ చేయండి, క్లియర్గా వివరాలన్నీ చెప్తాను నేను. ఇలా బయటకు వస్తే బయట వెనకాల స్పేసియస్గా ఉంటుందండి. కామన్ బాత్రూమ్ ఒకటి ఇచ్చారు. పార్కింగ్ టైల్స్ కూడా నాన్ స్కిప్పబుల్ ఇచ్చారు. అండ్ ఈశాన్యంలో మీకు ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు, పంచాయతీ ట్యాప్ కనెక్షన్ అనమాట. సర్పవరం అనేది పంచాయతీ కాబట్టి పంచాయతీ ట్యాప్ కనెక్షన్ ఇచ్చారు. Thank you very much అండి.